అంటే లగ్జరీ కోరుకుంటున్నాడు, రిలాక్సేషన్ కోరుకుంటున్నాడు. ఇది అలాగని పేదోడా కాదు. ఇప్పుడు అట్లాగే ఆంధ్రాలో ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఇంటి నుండి చదువుకున్నోడు ఉన్నాడు, కానీ ఇది వలస వెళ్ళిపోయారు.
హ్మ్. అవును.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారా, బెంగళూరులో ఉన్నారా, చెన్నైలో ఉన్నారా, అమెరికాలో ఉన్నారా, బ్రిటన్లో ఉన్నారా, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళని వెనక్కి తేగలిగితే ఇక్కడికి పరిశ్రమ రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక కాన్సెప్ట్ మంచిది చేస్తున్నారు ఆయన, అదేంటిది, స్కిల్ సంబంధించినటువంటి సర్వే.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ప్రతి ఇంటికి ఎవరెవరు ఉన్నారు.
హ్మ్.
అక్కడ రెండు రకాలు చేయాలని చెప్తాను నేను.
హ్మ్.
ఇంట్లో చదువుకున్న వాళ్ళలో వాళ్ళకి ఏ స్కిల్ ఉందన్నదే కాకుండా వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఆంధ్రాలో ఉన్నారా, ఏ రాష్ట్రంలో ఉన్నారు, అది లెక్క తీయండి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు వస్తారా ఒకవేళ ఇక్కడికి పరిశ్రమలు వస్తే, అది కూడా తెలుసుకోండి, అది ముఖ్యం.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఈ స్కిల్ చూసేసి ఇదిగో మా దగ్గర ఎంతమంది ఉన్నారని వాళ్ళకి చెప్పాక వాడు కంపెనీ పెట్టాక రాకపోతే ఏమైపోవాలా, మునిగిపోతాడు కదా వాడు.
అంతే కదా! హ్మ్. అవును. హ్మ్.
ఒకడు మునిగితే రెండో వాడు వస్తాడా?
హ్మ్.
ఇప్పుడు అంటున్నారు అంటున్నారు కదా రేపు jagan వస్తే ఏంటని అంటున్నారని.
హ్మ్. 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 అవును.
ఎస్, jagan రావడమే కదా, ఎవడొచ్చినా కూడా ఇండస్ట్రీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఎందుకు రాయలసీమ జిల్లాలో పెట్టారు?
హ్మ్.
శ్రీ సిటీ సేచులో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్స్ ఎక్కువ ఉంది.
అవును.
శ్రీకాకుళం విజయనగరం దగ్గర ఫార్మా కంపెనీలు ఉంది. ఎందుకని అదే వైజాగ్లో పెడితే సిటీలో ఇప్పుడు మెడి మెడ్ జోన్లో పెడుతున్నారు. అక్కడ జీతానికి శ్రీకాకుళంలో జీతం ఎంతో చూడండి,
అవును.
చాలా తేడా ఉంటుంది.
అవును.
అంటే ఇక్కడ వచ్చేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఎంత ఇవ్వగలుగుతారు, ఇవన్నీ కూడా లెక్క ఉంటుంది కదా.
హ్మ్.
ఇంకొకటి మన ఆలోచన ధోరణికి సంబంధించినది మనం మర్చిపోతున్నాం. ఆంధ్రాలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు పోతున్నారు హైదరాబాద్కు, బెంగళూరుకు, చెన్నైకు? అర్బనైజేషన్.
అవును.
ఈ అర్బనైజేషన్ కూడా కాదు, మెట్రో సిటీస్ అట్మాస్ఫియర్.
హ్మ్. హ్మ్.
దానికి అలవాటు పడ్డవాడిని మనం సైకలాజికల్గా ప్రిపేర్ చేయాలి.
హ్మ్.
ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే సాంస్కృతికమైనటువంటి లింక్ని వాళ్ళకి లింక్ చేయాలి.
హ్మ్.
రే అబ్బాయి, నువ్వు అక్కడికి వెళ్ళి ఉంటున్నావు, నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, మీ ఊళ్ళో పరిస్థితి ఏంటి, అదే ఈ ఏరియాలో ఉద్యోగం చేస్తే ఓ రూపాయి తగ్గినా పర్లేదు, మీ అమ్మా నాన్నలకి దగ్గర.
హ్మ్.